ఐదు ఆరు రకాలు ఉన్నాయి.
అది అసలు జై శ్రీరామ్ బాగానే కాదు చెప్పండి మీరు.
కాదు, మొత్తం కంప్లీట్ కాదు.
Different type of grain है, सब मिक्स है इसमें। ये आर एन आर है, ये वेजिटेटिव ग्रोथ भी है इसमें।
ఇప్పుడు గిట్ల కాలేదని అవని దండం పెట్టి మీ పోరగాళ్ళ కళ్ళలో ఎట్లా బతుకుడు ఏందో.
జైశ్రామ్ గోల్డ్ అనే సీడ్ మేము పెట్టడం జరిగింది. ఇది మొత్తం డూప్లికేట్ సీడ్ ఇచ్చారు. మేము కొనుగోలు చేసి తొంభై రోజులకే ఈనడం జరిగింది. అలా ఐదు ఆరు వెరైటీస్ వచ్చినాయి. మొత్తం దొడ్డు రకం, నల్లటి, కొన్ని ముళ్ళతోని అది తినడానికి పెట్టినాయి, కానీ తిండికి అవి పనిచేయయి. దాన్ని ఇప్పుడు చూడడానికి కూడా వాళ్ళు షాప్ నుండి వచ్చారు. వచ్చి ఒక నాలుగైదు గంటలు అవుతుంది. ఎటువంటి రెస్పాన్స్ లేదు వాళ్ళ దగ్గర నుండి. ఇప్పుడు ఇవైతే మేము ఎట్టి పరిస్థితుల్లో వాడుకోవడానికి, తినడానికి అయితే పనిచేయయి. ఒక నూట యాభై ఎకరం పెట్టినాం. నలభై నలభై వేల దాకా పెట్టుబడి వచ్చింది. దీనికి తగిన న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం.
నమస్కారం సార్, మాది నారాయణరావుపల్లి గ్రామం, సుల్తానాబాద్ మండలము. మా దగ్గర గత పది సంవత్సరాల నుంచి జై శ్రీరామ్ యశోద కంపెనీ వడ్లు వాడుతున్నాము. కానీ ఈసారి మాత్రము మొత్తము డూప్లికేట్ వచ్చి బెరికి వచ్చి ఈ బెరికి అన్నట్టుంది ఇది మొదలు ఈనింది. అసలు అందులో జై శ్రీరామ్ ఉన్నదా లేదా అనేది దాని అది పుట్ట కూడా రావట్లేదు. దాని విషయంలో ప్రయత్నం చేస్తే మేము ఎక్కడనైతే ఆ బ్యాగులు తెచ్చినామో వాళ్ళను చెప్తే ఒక ఇరవై రోజుల తర్వాత కంపెనీ నుంచి ఒక ముగ్గురు ప్రతినిధులు వచ్చారు. వాళ్ళను నిలదీస్తే మధ్యాహ్నం నుంచి కూడా ఎంత తిప్పలు పెట్టినా కానీ వాళ్ళు ఎలాంటి మాకు హామీ ఇస్తలేరు. మాకు బాగా నష్టం ఉన్నది. దాదాపు ఒక నూట యాభై ఎకరాల వరకు ఈ జై శ్రీరామ్ పెట్టినాం, యశోద కంపెనీ ఇలా బెరికి బాగున్నది కాబట్టి మా రైతులకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అయితే జిల్లా డీలర్లను వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ చేస్తలేరు. మేము కంపెనీకి మాట్లాడతాం, కంపెనీ నుంచి వచ్చిన తర్వాతనే చెప్తామంటారు. మేము ఎక్కడైతే తెచ్చినామో సబ్ డీలర్లు వాళ్ళని కూడా తీసుకొచ్చినాం సార్. వాళ్ళు కూడా మా డీలర్ల దగ్గరికి వెళ్ళి తెచ్చినాం కాబట్టి వాళ్ళు డీలర్లతో మాట్లాడినా కానీ వాళ్ళు కూడా ఎలాంటి రెస్పాన్స్ చేస్తలేరు. కాబట్టి మాకు మా రైతులందరికీ తగు న్యాయం చేయాలని మా రైతుల ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం సార్.
శ్రీనివాస్ అండి, నేను యశోదలో మార్కెటింగ్ మేనేజర్ జాబ్ చేస్తున్నాను. వాస్తవానికి వీళ్ళు నాకు టూ వీక్స్ బ్యాక్ చెప్పారండి ఇష్యూ ఉందని చెప్పి. సో నేను కూడా కంపెనీకి మెయిల్ పెట్టాను. సో ఈరోజు మన బీడర్ గారు వచ్చారు, చూశారు. వాస్తవం కంపెనీలో ఇలా జరగడం ఫస్ట్ టైం అండి. దాదాపు ఈ దాదాపు వీళ్ళందరూ ఇప్పటికీ పది సంవత్సరాలు మాది సాగు చేస్తారు. ఏది జై మన యశోద కంపెనీ చేసిన గోల్డ్ ఎప్పుడు ఇది ఫస్ట్ టైం ఇష్యూ వచ్చింది, మాకు కూడా ఇది ఫస్ట్ టైం ఇష్యూ. సో మేము దీన్ని ఎంక్వైరీ చేస్తాం, అసలు అసలు విషయం అసలు ఎక్కడ మేము దీన్ని మొత్తం ఎంక్వైరీ చేస్తున్నాం అట్లా. అది విషయం అండి.
ఆహా, ఎందుకు ఇట్లా జరిగింది?
అదే మాకు కూడా ఫస్ట్ టైం ఇప్పుడు సార్, ఇప్పుడు మాకు కూడా ఫస్ట్ టైం కదండి ఇష్యూ అవడం.
అంటే ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యత వహించాలి?
సార్ మీ కంపెనీ మేము బాధ్యత వహిస్తాం, అదే చూస్తున్నాం. ఫస్ట్ మేము మొత్తం ఫస్ట్ గ్రౌండ్ లెవెల్ మొత్తం ఫస్ట్ మేము పైకి మేము రిపోర్ట్ ఇస్తున్నాం అంటే టోటల్ అసలు విషయం ఇదని చెప్పి. సో వాళ్ళు కూడా ప్రతి ప్రతి తిరిగి ప్రతి ఒక్క ప్యాన్కిల్ తీసుకున్నారు.
మీరు పదిహేను రోజుల నుంచి చెప్తాంటే మరి ఎందుకు రాలేదు?
సార్ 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 లేదు సార్, మేము ఆల్రెడీ వచ్చాము వచ్చాము చూసాము, కంపెనీకి రిపోర్ట్ ఇచ్చాము. సో సార్ వాళ్ళు వేరే వేరే స్టేట్లో మీటింగ్ ఉంటే సార్ కూడా టైం పడింది అట్లా అంతే.
అంటే ఇంతకుముందు వచ్చారా మీరు?
వచ్చాను, నేను వచ్చాను వచ్చాను మేము వచ్చానండి.
ఇప్పుడు కరీంనగర్ కరీంనగర్లో ఏ ఏ షాప్ల వాళ్ళు అమ్మారు ఇది?
ఉమేశ్వర ఉండు, రాజిరెడ్డి ఉమేశ్వర ఫెర్టిలైజర్స్ ఉండు అండ్ హనుమాన్ అగ్రోస్ అండి, టూ డిస్ట్రిబ్యూటర్స్.
టెన్ ఇయర్స్ నుంచి వాళ్ళే సప్లై చేస్తారా?
అవునండి
ఇప్పుడు కంప్లీట్గా వీళ్ళకి బాధ్యత అయితే అష్యూరెన్స్ అయితే ఏమీ ఇవ్వట్లేదు.
సార్. ఏదన్నా ఏదన్నా కంపెనీ ఉంటారు ఖచ్చితంగా మేము sir we are the employees అండి, ఖచ్చితంగా మేము కంపెనీకి ఇంటిమేషన్ ఇచ్చినాం. ఆల్రెడీ కంపెనీ కూడా will be decision taking shortly sir.
మరి వాళ్ళతో ఫోన్లో మాట్లాడాలి కదా, కనీసం మేము వీళ్ళకి చెప్పాలి కదా మరి మనకు.
ఏ సార్ ఏ సార్ మేనేజ్మెంట్ మేనేజ్మెంట్ కదా సార్.
ఆ.
సార్ ఆడ మేము చెప్పామండి, చెప్పాము. ఆడ బీడర్ ఇట్లా వచ్చారండి. వచ్చే వాళ్ళు మొత్తం ఫస్ట్ గ్రౌండ్ లెవెల్లో వాళ్ళు తిరుగుతారు. మేము తిరిగి సార్ సార్ మేము వచ్చేటప్పుడు ఇవాళ ఏడీఎన్ కూడా మార్నింగ్ కలిసామండి. సార్ ఫస్ట్ మీరు గ్రౌండ్ లెవెల్లో పోండి, ఫస్ట్ చూడండి, నాకు రిపోర్ట్ చేయమని సార్ కూడా చెప్పారు. సరే సార్ అని చెప్పి వచ్చాము. ఇలా ఫస్ట్ ఇట్లా తిరిగాము, నెక్స్ట్ ఏం చెప్పి ఇంకెట్లా వెళ్తున్నాం అట్లా. ఇది మన చామనపల్లి ఇట్లా పోయింది అట్లా. ఆడ మేము వచ్చేటప్పుడు ఏడీఏ ఎవరికి చెప్పే వచ్చాము ఇట్లా.